నమస్కారం, India News Telugu కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లాలో రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు యాదగిరిగుట్ట మండలంలో పర్యటించారు. ఆయన ముందుగా సైదాపూర్ పోలీస్ క్వార్టర్స్ కు కేటాయించిన పరిధిలో పోలీసు ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించారు. ఇందులో పెండింగ్ కేసులపై మరియు non bailable warrants under investigation కేసులపై ప్రత్యేకంగా చర్చించారు. ఈ సంవత్సరం ముగింపునకు దగ్గర పడుతున్న సందర్భంగా కేసులను పరిశీలించి త్వరితగతిన కేసులను వెంటనే పూర్తి చేయాలని ఆయన ఆదేశించారు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు యాదాద్రిలో పర్యటించారు. రాష్ట్రంలో ఆధ్యాత్మికంగా పేరు ప్రసిద్ధి చెందిన యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఆయన దర్శించుకున్నారు. ఆయన పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఇది రెండవసారి స్వామివారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు వివిధ శాఖల కేబినెట్ మంత్రుల పర్యటనలో దృష్టిలో పెట్టుకొని వీఐపీలు, న్యాయమూర్తులు, ఉన్నత అధికారులు, ఇతర దేశాల నుండి పర్యాటకులు సందర్శిస్తుండటంతో పోలీసులు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. ముఖ్యంగా శాంతి భద్రతలపై ప్రత్యేకంగా దృష్టి సారించారు. ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధిలో భాగంగా మిషన్ భగీరథ పైలట్ ప్రాజెక్టులకు విచ్చేస్తున్న మంత్రులకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు సమీక్ష జరిపారు. భువనగిరి డీసీపీ రాజేష్ చంద్ర ఐపీఎస్ ఆధ్వర్యంలో ఎప్పటికప్పుడు సమావేశం నిర్వహించి తనిఖీలు చేపట్టాలని ఆయన సూచించారు. పూర్వ పెండింగ్ కేసులు, non bailable warrant under investigation కేసులు వెంటనే పూర్తి చేయాలని అధికారులకు ఆయన ఆదేశించారు. ప్రతి ఒక్కరూ శాంతి భద్రతలు కాపాడాలని ఆయన కోరారు. ఆయన వెంట భువనగిరి డీసీపీ రాజేష్ చంద్ర ఐపీఎస్, యాదగిరిగుట్ట ACP Ramesh Kumar, traffic ACP Prabhakar Reddy, CI Ramesh, traffic CI Krishna, rural CI Kondalarao, దేవస్థానం సిఐ శేషగిరిరావు, దేవస్థానం పర్యవేక్షకులు రాజన్ బాబు తదితరులు పాల్గొన్నారు.